హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను చూపించే వీడియో అయితే నేను ఆల్రెడీ మీకు వీడియోలో పెట్టాను కదండి. తాడేపల్లిగూడెం దగ్గరలో ఉన్న కుంచనపల్లి అనే ఏరియాలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు. 1 ఇయర్ అయిందని అక్కడ బ్రహ్మోత్సవాలు చేశారు కదండి. 9వ తారీఖున భోజనాలు అయితే పెట్టారండి. ఆ రోజు మేము కూడా వెళ్ళాము. మేము కూడా వెళ్ళేసరికి 1 గంట దాటిపోయిందండి. 1 గంట దాటిపోవడానికి కారణం ఏంటంటే, నేను మా పిల్లలకి భోజనం స్కూల్లో ఇచ్చేసి నేను వెళ్తానండి. ఒకవేళ నేను మా పిల్లల్ని ఎక్కడికైనా ఫంక్షన్స్కి తీసుకెళ్ళకపోవడం గట్టా చేశానంటే మాత్రం ముందు వాళ్ళకి భోజనం గట్టా క్యారేజ్ అయితే నేను స్కూల్ దగ్గర ఇచ్చి వాళ్ళు తినేదాకా వెయిట్ చేసి ఉండి వస్తానండి. అప్పుడు వచ్చాక నేను మా హస్బెండ్ ఎక్కడికైనా వెళ్ళాలన్నా మేము వెళ్తాము. వాళ్ళని తీసుకెళ్ళే పని అయితే కనుక మామూలుగానే వెళ్తామండి. ఇంక అందుకే ఆ టైం అయిపోయింది. అప్పటికే మ్యాక్సిమం చాలామంది భోంచేసి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడైతే మేము వెళ్ళేసరికి స్వామివారికి పుష్పాలంకరణ సేవ అయితే జరుగుతుందండి. అసలు చూడడానికి రెండు కళ్ళు చాలలేదండి స్వామివారిని. ఎందుకంటే రకరకాల పువ్వులు, అందులో గులాబీ, చామంతి అవన్నీ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడేమో క్యూ సిస్టమ్ అయితే పెట్టారు. ఇక్కడ 3 స్టాల్ 4 స్టాల్ పైన పెట్టారండి. చక్కగా ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల రద్దీగా కనిపించకపోయినా ఏ స్టాల్కి ఆ స్టాల్ పెట్టడం వల్ల భోజనం కూడా అందరికీ బాగా చేరుతుందండి. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి కొంతమంది అయితే స్వామివారి ఆ పుష్పాలంకరణ సేవ పూజ కార్యక్రమం దగ్గర అయితే కూర్చున్నారు. కొంతమంది భోజనాలకైతే వెళ్తున్నారు. మేము వెళ్ళేసరికి అయితే చాలా వరకు అయిపోయినాయండి భోజనాలు కూడా. ఇంక మేము వెళ్ళి స్వామివారికి అక్కడ దండం పెట్టుకుని ఇంకా గుడిలోనికైతే భోంచేసాక వెళ్దామని వెనక్కి వచ్చేసాము. వెనక్కి వచ్చి భోంచేసి ఇదిగోండి గుడిలోనికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని మళ్ళీ వచ్చేసామండి. మేము అయితే స్వామివారి ఫోటో గట్టా అప్పుడు తీస్తుంటే పంతులు గారు వద్దన్నారు అనేసి నేను లోనకైతే ఏమీ షూట్ చేయలేదండి. బయటే ఇంకా అన్నీ షూట్ చేసుకుని మామూలుగా అయితే వచ్చేసాము. ఇంకా బయట ఇవన్నీ చూసి ఇదిగోండి ఇక్కడ స్వామివారికి లడ్డూ పాట కూడా పెడుతున్నారండి. పుష్పాలంకరణ సేవ కూడా ముగిసింది. ఇంకా స్వామివారికి అయితే లడ్డూ ప్రసాదం పాట అయితే పెట్టారు. అక్కడ పాడుకునే వాళ్ళు పాడుకుంటున్నారు. ఇంకా మేమైతే వచ్చేసామండి. మరి ఇంకెవరు పాడుకున్నారు ఏంటనేది మనకి తెలీదు. మేము ఇంకా ఇలా చూసుకుని వచ్చేసాము. అదిగోండి ఆంజనేయ స్వామి వారు. మేము వచ్చే దారిలో అయితే పెద్ద పాము కూడా కనిపించిందండి. చెప్పాలంటే చాలా పెద్దగా ఉంది. కరెక్ట్గా మేము గుడి దాటి కొంచెం దూరమే వెళ్ళాము. అవన్నీ చేలుతో కూడా ఉన్నాయి వల్ల ఆ పాము అయితే కనిపించింది. వీడియో తీసేంత టైం కూడా ఆ పాము నాకు ఇవ్వలేదనుకోండి. కానీ చాలా పెద్ద పాము అండి.
త్రాచుపాము అది. ఇంకా సరే అనేసి అటు ఆటోలు ఇటు మేము కూడా ఆగిపోయాము. ఇంకా అది వెళ్ళాక మేమైతే వెళ్ళిపోయాము. నెక్స్ట్ వచ్చి మనం ప్రతి పూజ చేస్తాము. ప్రతి దానికి పూజ అట్లకి అటెండ్ అవ్వాలని రూల్ ఏమీ లేదండి ఎవరికైనా సరే. కాకపోతే ఏంటంటే మనకు అవకాశం ఉన్న ప్రతి చోటకి వెళ్ళడానికైతే మనం ఇంట్రెస్ట్ అయితే చూపించగలిగితే చాలు అనుకుంటాను. నేనైతే సోమవారం, మంగళవారం, శుక్రవారం వారాలు అయితే చేస్తానండి. నెలషష్ఠులు చేసుకుంటాను. విశేషాల రోజుల్లో కూడా మామూలుగా అది కామన్ అనుకోండి. విశేషమైన రోజుల్లో ఎవరివైనా చేసుకుంటారు. డైలీ అయితే దండం పెట్టుకుని స్వామివారికి నైవేద్యం, నీళ్ళు అన్నీ పెట్టుకుంటాను. నాకు కనకదుర్గమ్మ అంటే చాలా ఇష్టం. మంగళవారం అయితే నేను సుబ్రహ్మణ్య స్వామి గుడికి ప్రతి మంగళవారం వెళ్తానండి. మా హస్బెండ్ గారు సోమవారం శివాలయంకి వెళ్తారు. తను నేను అయితే మంగళవారం ఇద్దరం సుబ్రహ్మణ్య స్వామి గుడికి అయితే వెళ్తాను. అలా పూజ అయితే చేసుకుంటాను. నేను ఇంట్లో చూసుకుని డైలీ పూజ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.